సంతోషం. ఈరోజు మిత్రులందరూ జాతి కోసం నిరంతరం ఏదో సమస్య వచ్చినప్పుడు కాకుండా జాతికి నిరంతరం పనిచేస్తున్న ఉద్యమకారులు రావడం ఈ రౌండ్ టేబుల్కి ఒక అందాన్ని ఇచ్చిందని నేను భావిస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా రవీంద్ర నాయక్ గారు ఆనాడు మనకు ఏదైతే తెలంగాణ ప్రాంతంలో లంబాడీలు, బంజారులు, ఆ గిరిజనులకు సంబంధించిన హక్కులు రావడానికి మూల పురుషుడైనటువంటి రవీంద్ర నాయక్ గారు రావడం మనందరి అదృష్టం. సోదరుడు సభాధ్యక్షులు హుసేన్ నాయక్ గారు మొట్టమొదటిసారి అధ్యక్షుడు అయి ఒక తన ప్రయత్నంగా ఈ జాతి మీద జరుగుతున్న దాడి, ఈ జాతి మీద జరుగుతున్నటువంటి అవమానాలు, కుట్రలు ఏదైతే ఉన్నాయో దాన్ని బహిర్గతం చేయాలి. సంఘాన్ని ఇండివిజువల్ కాకుండా అన్ని సంఘాలను ఒకే వేదిక మీదకి మన అభిప్రాయాన్ని పంచుకుంటే బాగుంటుందని ఒక మంచి ఆలోచన చేసిన మిత్రుడు హుసేన్ నాయక్ మీ అందరి తరఫున, నా తరఫున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఇప్పుడే గౌరవ రవీంద్ర నాయక్ గారు మనకు చెప్పినారు, చాలామందికి అటు కోయ గోళ్ళకు కూడా మనం పట్ల ఒక రకమైనటువంటి భావం ఉన్నది. ఈ మధ్యకాలంలో కేసులు వేసుకుంటా పోతున్నారు, హైకోర్టులో ఓడిపోయినారు, తర్వాత సుప్రీంకోర్టుకు పోయినారు. అందులో తెల్లం వెంకట్రావు గారు, సోయం బాబురావు గారితో పాటు ఇంకో ఇద్దరు. సరే, తెల్లం వెంకట్రావు గారు భద్రాచలం శాసనసభ్యులుగా ప్రస్తుతం ఉన్నటువంటి విషయం మనకందరికీ తెలుసు. సరే, అందరూ ఏదో రకమైనటువంటి పార్టీలు ఉండాలి, కానీ ఈ గిరిజన జాతుల మధ్యన పంచాయతీ పెట్టే పద్ధతుల్లో తెగల మధ్యన చిచ్చు పెట్టి లబ్ధి పొందాలనే పద్ధతుల్లో అడుగులు వేయడమే చాలా బాధాకరం. గౌరవనీయులు ఐజీ జగన్నాథరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదే మాదిరిగా ఆర్టీఐ కమిషనర్ శంకర్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సార్ ఇట్లండి సార్, మీరు ఒక ద్వేషాన్ని మన మీద విషయాన్ని వెదజల్లడానికి కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న వ్యక్తులకు వారికి నేను చెప్పే చాలా కీలకమైనటువంటి విషయాలను గమనించాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాస్తవానికి తెలంగాణ రాకముందు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు ఇది హైదరాబాద్ రాష్ట్రం. హైదరాబాద్ రాష్ట్రం సపరేటు, బ్రిటిష్ కింద ఉన్నటువంటి భారతదేశం సపరేటు. భారతదేశం కింద బ్రిటిష్ కింద ఉన్న భారతదేశము ఆంధ్రప్రదేశ్ కూడా మద్రాస్ ప్రెసిడెన్సీ కింద ఉన్నటువంటి పరిస్థితి మనకందరికి తెలుసు. ఒక తెలంగాణ ఏదైతే హైదరాబాద్ రాష్ట్రం నిజాం కింద ఉన్నటువంటి పరిస్థితి. కానీ చాలా మందికి ఒక ముఖ్యమైనటువంటి విషయం మన జాతి ప్రజలకు కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే, గతంలో కూడా ఈ రకమైనటువంటి కుట్రలు చేసి, గొడవలు చేసి, ఆస్తి ప్రాణ నష్టము, ఆఖరికి గురుకులాలు చదివే విద్యార్థులకు, ఆశ్రమ స్కూల్లో చదివే టీచర్లకు నిర్బంధాలు చేసి లంబాడీలను ఇబ్బంది పెట్టి మనం చూసినాం. చాలా ఓపికతోటి, సహనంతో వాళ్ళకు తెలియదు ఎవరు రెచ్చగొడుతున్నారు, రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం అని మనం చాలా పెద్ద మనసుతోటి మనం ఆ రోజు అప్పీల్ చేసినాం. ఈ పోరాటం, ఈ గొడవలు సృష్టిస్తున్నారంటే మనకి ఏదో పెద్ద ప్రమాదం రాబోతుందని మనకు ఆనాడు మనం పిలుపునిచ్చినాం. అన్ని జిల్లాల్లో కూడా తిరిగినాం, కార్యక్రమాలు కూడా చేసినాం, సరూర్ నగర్ మీటింగ్లు పెట్టుకున్నాం, కొత్తగూడెం ర్యాలీలు చేసినాం, హైదరాబాద్ ర్యాలీ చేసినాం, అన్ని జిల్లాల్లో చేసినాం. అయితే అసలు మనము నిజాం కింద ఉన్నప్పుడు లంబాడీల రిజర్వేషన్ ఏంది? అప్పుడు లంబాడీలు ఏ సెక్షన్ కింద ఉన్నారు? నిజాం కింద ఉన్నటువంటి రాష్ట్రంలో లంబాడీలు ఏ ఏ సెక్షన్లో ఉన్నారు? అయితే మీకు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల నలభై ఒకటి సెన్సెస్ ఒకసారి మనం గమనించాలి. ఆ సెన్సెస్ ఇప్పుడు మీకు చూపిస్తానికి ప్రయత్నం చేస్తున్నా. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నలభై ఒకటి జనాభా లెక్కలు, నిజాం రాష్ట్రం కింద ఉన్నటువంటి జనాభా లెక్కలు ఇవి. నిజాం రాష్ట్రం కింద జనాభా లెక్కలు ఉంటే ఇందులో population of the selected tribes పదమూడు తెగలకు గిరిజన తెగలుగా ఆనాడు నిజాం రాష్ట్రం, నిజాం ప్రభుత్వం పదమూడు తెగలను గిరిజన తెగలుగా గుర్తించి వాళ్ళ జనాభా లెక్కలను కూడా పొందుపరిచినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా కొంచెం జూమ్ చేస్తే ఇంకా మంచిది తమ్మి, మనం తెలవాలి. పదమూడు పదమూడు తెగల్లో పదమూడు తెగల్లో అందు, బిల్, చెంచు, ఎర్క్లా, గవారి, గోండ్, హిల్ రెడ్డిస్, కోలాం, కోలి, కోయ, పదకొండవ నెంబరు లంబాడా are Banjara, పన్నెండో నెంబర్ పర్ది, పదమూడవ నెంబర్ పర్దా. ఈ పదమూడు తెగలకు సంబంధించిన జనాభా లెక్కల్లో ట్రైబ్స్ అనే నిజాం రాష్ట్రం అప్పుడు ఇచ్చినటువంటి జనాభా లెక్కలు మీ ముందు పెట్ట ప్రయత్నం చేస్తున్నా. దీంట్లో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మన జనాభా నిజాం రాష్ట్రం కింద మూడు లక్షల నాలుగు వందల యాభై ఆరు, మూడు లక్షల నాలుగు వందల యాభై ఆరు, నలభై ఒకటిలో నాలుగు లక్షల నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు. ఇది అప్పుడున్నటువంటి పరిస్థితి. నిజాం రాష్ట్రంలో అంటే తెలంగాణ, ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో లంబాడా బంజారాలు ట్రైబల్గా క్లియర్గా ఆనాటి జనాభా లెక్కల్లో ఉన్నాయన్న మాట వాస్తవాన్ని ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నా.
అప్పటి నుంచే కదా ప్రారంభమైంది. తర్వాత ఏం జరుగుతుంది? ఆ ఈ సంక్షేమం, ఈ ట్రైబల్ సంబంధించిన సంక్షేమం కోసం నిజాం ప్రభు, నిజాం రాజు హాస్టల్స్, ట్రైనింగ్ సెంటర్స్ బంజారాల కోసం సపరేట్గా పెట్టినాడు. అందులో చదువుకున్నదే రవీంద్ర నాయక్ గారు. ములుగులో ఒకటి, సీరోల్ కాంపెల్లిలో ఇప్పటికి కూడా పాఠశాలలు, ట్రైనింగ్ క్లాసులు ఉన్నాయి. బంజారులు దుబ్బతనం తొర్రూరు కాడ బంజార్లకు నలభై స్కూళ్ళు, కోయలకు ముప్పై, గోండ్లకు ఇరవై. ఈ పాఠశాలలు నిజాం రాష్ట్రం ట్రైబల్లకు సంబంధించిన సంక్షేమం కింద ఆనాడు స్కూళ్ళను ఏర్పాటు చేసినాడు. ఇది బాలాజీ దాస్ అని వాస్తవానికి మన రిజర్వేషన్ రావడానికి రవీంద్ర నాయక్ గారు స్ఫూర్తిగా ఏదైతే మెడిసిన్ సీట్ అప్లై చేసినప్పుడు ఏదైతే ఎదుర్కొన్నాడో దానికంటే ముందు బాలాజీ దాస్ అప్పుడు మా భాట్ కచ్చకాయతో ఇక ఆయనకు సంబంధించిన భాషకు సంబంధించి ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయింది మనకు. ఎందుకు బంజారాలకు సంబంధించిన పాఠశాలలు నెలకొల్పాలంటే వీళ్ళకి ఆ banjara భాషల్నే పాఠశాలలు ఏర్పాటు చేసి తెలుగు, ఉర్దూ నేర్పాలనేది ఆ స్కూల్లో ముఖ్య ఉద్దేశం ఆనాడు నిజాం ప్రభుత్వం. ఇక ఇది దానికి సంబంధించిన నిజాం ప్రభువు మా పాఠశాలలు ఏర్పాటు చేసినటువంటి ఆనాడు ఇచ్చినటువంటి గెజిట్ ఫర్మానా కావచ్చు. ఇది రెండోది. ఈ మూడోది, ఇది ఎక్కడ మిస్ అయింది? మరి పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమలవుతుంది కదా, ఇది ఎక్కడ మిస్ అయింది? పంతొమ్మిది వందల నలభై ఒకటి వరకు జనాభా లెక్కల్లో మనము గిరిజనులుగా ఉన్నటువంటి మనము పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎక్కడ మిస్ అయింది అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ తెలవాల్సింది ఏంటంటే పంతొమ్మిది వందల యా నలభైలో కొమరం భీం చనిపోతాడు, చంపేస్తారు. ఆయన జల్ జంగిల్ జమీన్ ఉద్యమం కోసం పనిచేసినాడు. కొమరం భీం చనిపోయిన తర్వాత ఆనాడు నిజాం గవర్నమెంట్ కింద, సరే అప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ మనకు అందరికి తెలుసు. నలభై రెండు నలభై మూడులో హైమన్ టాప్ అనే ఒక జర్మన్ ఆంథ్రోపాలజీను అపాయింట్ చేసి అసలు వీళ్ళ డిమాండ్ ఏముంది, వీళ్ళ ఉద్యమం ఏంది, దీనికి సంబంధించిన విషయాల మీద ఒక కమిటీ ఆంథ్రోపాలజిస్ట్ను హైమన్ టాప్ అనే ఆయన్ను అపాయింట్ చేస్తుంది. హైమన్ టాప్, హైమన్ డాప్, డాప్ అదే డాప్ మనం ఆరు సైలెంట్, మీరంటే ఇంగ్లీష్ చదివిరు పోయి, నేను తెలుగు చదివినా. హైమన్ డార్ప్ అంతేనా? గట్టి వదానా ఇదో గాడ వచ్చింది పంచాయతీ మనకు. ఈ నలభై రెండు నలభై మూడులో ఆయన మొత్తం ఆయన జోడేఘాట్ ఆ ప్రాంతం తిరుగుతున్నప్పుడు చాలా ముఖ్యమైన విషయాలు గమనించిండు. అందులో జంగిల్ జమీన్ సంబంధించిన చర్చ జరిగినప్పుడు వెలమలకు సంబంధించిన భూములు ఎక్కువ ఉన్నాయి, అక్కడ మన భూములు కూడా కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వాస్త మాట వాస్తవం అప్పటికే. కానీ ఆయన తెలియంది తెలుసో మరి ఏం చేసిండో ఆ దుర్మార్గుడు చేసిపోయిన పెద్ద నష్టం. నలభై ఆరులో ఒక నివేదికను ఇస్తాడు. ఆ నివేదిక tribal land tribal land alienation act అని ఒకటి నైన్టీన్ సిక్స్టీ నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఒక యాక్ట్ వస్తుంది. ఆ యాక్ట్లో లంబాడీల పేరు లేకుండా పన్నెండు తెగలకు సంబంధించిన పేర్లు పెట్టేస్తాడు. అప్పటికే స్వాతంత్ర ఉద్యమం వస్తుంది ఆ చర్చ సందర్భంగా. తర్వాత నిజాం కాలంలో మిలిటరీ పాలన నలభై ఏడు నలభై ఎనిమిది ఆ ప్రాంతంలో వచ్చేస్తుంది. నలభై ఎనిమిదిలో భారత రాజ్యాంగం స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ అయ్యేసరికి లాస్ట్ నివేదిక చదువుకున్న వాళ్ళు రాత రాసిన నివేదిక ఏదైనా ఉందంటే ఈ హైమన్ డార్ప్ నివేదిక వాళ్ళ ముందు కనబడుతుంది. దాంట్లో లంబాడీలు మిస్ అయ్యారు, అట్లా మిస్ అయ్యారు లంబాడీలు. లంబాడీలు ఎక్కడ మిస్ చేసిరు, ఎవరు మిస్ చేసిరు అంటే ఆ ఆంథ్రోపాలజీ హైమన్ డార్ప్ చేసినటువంటి ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదికలో కొమరం భీము హత్య గావించబడ్డ తర్వాత ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగం అమలవుతున్న రోజుల్లో దీన్ని ముందు పెట్టేసినారు. మనకు వచ్చిన సమస్య ఏంది? దాన్ని పరిశీలనలో మన వాళ్ళు లేకపోవడము, మన లిపికి మన చదువుకు సరైనటువంటి పద్ధతుల్లో పట్టు లేకపోవడము. స్వాతంత్ర ఉద్యమం ఒకవైపు వచ్చింది ఆ నివేదిక తర్వాత, మిలిటరీ పోరాటం నిజాం మీద పోరాటం ఒకవైపు వచ్చింది, తదనంతరం
అధ్యయనం కూడా ఒక చోటే జరిగింది.
ఒకే చోట జరిగింది. దీంతో ఏమైంది, ముప్పై ఒకటిలో జనాభా లెక్కలు జరుగుతాయి, నలభై ఒకటిలో జనాభా లెక్కలు జరిగినప్పుడు లంబాడీలు ఉంటారు ఎస్టీలలో, గిరిజనులలో. తర్వాత మిస్ అయినటువంటి పరిస్థితిని మనం ఈ సందర్భంగా చూడొచ్చు. ఆ యాభై ఆరులో వచ్చినప్పుడు మనం గిరిజనులమే కదా అని చెప్పేసి మనమందరం భావించుకున్నాం, పోయినారు. ఫస్ట్ జనరేషన్లో జగన్నాథరావు గారు లాంటి వాళ్ళు, రవీంద్ర నాయక్ గారు లాంటి వాళ్ళు చదువుకొని సీట్ ఏదో గిరిజనులకు సంబంధించిన సీటు కావాలనుకున్నప్పుడు మేము ఎస్టీల ఎస్టీల కింద మాకు ఇవ్వండి అని అడిగినప్పుడు మీరు ఎస్టీలు కాదని రిజెక్ట్ చేస్తే, అయ్యో మేము ఎస్టీలం కాదా, మేము అట్టెట్లే కాకుండా పోతామని జరిపినటువంటి పోరాటమే ఈనాడు మనకు ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్ అని one nought eight nineteen seventy సిక్స్లో వారందరూ చేసినటువంటి పోరాటమే ఒక ఘోరం తొలగించి ఆనాడు క్యాబినెట్ తీర్మానం రవీంద్రనాథ్ గారు చెప్పినట్టు రాష్ట్రపతి ఆమోదము, గెజిట్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అప్పటికే ప్రెసిడెన్షియల్ ఆర్డర్గా ప్రెసిడెన్షియల్ కింద మద్రాసు కింద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో లంబాడీలు ఎస్టీలుగా ఉండి ఉమ్మడి రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత తెలంగాణలో లంబాడీలు, నిజాంలో ఎస్టీలుగా గిరిజనులుగా ఉన్నటువంటి లంబాడీలకు ఎస్టీలు కాకుండా ఇరవై సంవత్సరాలు ఈ తెలంగాణ ప్రాంతంలో లంబాడీలకు తీవ్ర అన్యాయం జరిగిందనే మాట వాస్తవాన్ని కూడా మనం ఈ సందర్భంగా నొక్కి చెప్పక తప్పదు. ఆ ఇరవై సంవత్సరాల పోరాటం తర్వాత ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్ కింద అది తొలగిస్తే మళ్ళీ మనం ఎస్టీలుగా గుర్తించబడ్డాం. అయింది. రెండు వేల మూడు కూడా ఒక యాక్ట్ జరిగింది. రెండు వేల మూడులో కూడా ఒక యాక్ట్ జరిగింది. దాంట్లో కూడా లంబాడీలు, బంజారాలు, సుగాలీలు ఎస్టీలే అని చెప్పేసి ఒక యాక్ట్ జరిగింది రెండు వేల మూడులో. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిరే అడాప్ట్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ మనం ఉండాలి, కానీ లేదు, అదే రిస్ట్రిక్షన్ యాక్ట్. ఇదంతా పోని రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలో చాలా క్లియర్గా పొందుపరిచింది. ముప్పై మూడు తెగలకు సంబంధించిన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు తెగలకు సంబంధించిన ఈ తెగలను ముప్పై రెండు ముప్పై రెండు తెగలకు సంబంధించిన ఈ తెగలన్నీ కూడా గిరిజన తెగలకు సంబంధించినని భారత పార్లమెంట్లో తెలంగాణ బిల్లుతో పాటు మన బిల్లును కూడా ఆ రోజు ఆమోదించినటువంటి విషయాన్ని మన సందర్భంగా గుర్తిస్తున్నా. ఇంత పకడ్బందీగా ఉన్న తర్వాత, ఇంత అద్భుతమైనటువంటి ప్రయాణం మన జాతికి ఉన్న తర్వాత, మనకు జరిగిన అన్యాయము, ఆ ఇరవై సంవత్సరాలు మనం కోల్పోయిన నష్టము, మనకు జరిగిన అన్యాయము ఐటీడీఏల ద్వారా వేల కోట్ల రూపాయలు వచ్చినాయి. ఆ ఇరవై సంవత్సరాల కాలంలో ఐటీడీఏల ద్వారా తెలంగాణ ప్రాంతానికి గిరిజనులకు సంబంధించి వేల కోట్ల రూపాయలు వచ్చినాయి. అందులో ఒక్క రూపాయి కూడా లంబాడి బిడ్డ తినలేదు. అప్పుడు ఎమ్మెల్యేలు కూడా మొత్తం వాళ్ళే. అప్పుడు మన వాళ్ళకి ఎమ్మెల్యే అవకాశం లేదు, మంత్రులు వాళ్ళే, అవకాశం లేదు మనకు, కలెక్టర్లు కూడా వాళ్ళే చేశారు. మొత్తం వాళ్ళు చేసి ఇరవై సంవత్సరాలు లంబాడోళ్ళు లేనప్పుడు ఎంత గొప్పగా బాగుపడ్డారు. లంబాడోళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడేం చెడిపోయారో చెప్పాలని సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. అప్పుడు మీరు బాగుపడేది ఏంది? మీ చేతిలో మొత్తం ఆయుధం ఇచ్చి మొత్తం నడుపుకొని ప్రజా రాజ్యాన్ని నడుపుకొని మీ చేతిలో ఆయుధం ఇచ్చినప్పుడు వేల కోట్ల రూపాయల ఆమ్దాని ఎటుపోయింది, మీ ఆదాయం, మీకు ఇచ్చిన ఆదాయం ఎటుపోయింది? మీ పదవులు చట్టసభల్లో చట్టాలు చేసిన మీరే, మంత్రులు మీరే, ఎంపీలు మీరే చేస్తే మా లంబాడోళ్ళు ఎవరు లేకుండే. మరి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీరేం బాగుపడ్డారు, మీరు ఎందుకు బాగుపడలేకపోయారు అనేది నాకు నాకున్న ప్రశ్న. ఇంకా మూర్ఖంగా ఏం మాట్లాడుతున్నారు? లంబాడీలు దోచుకో తింటున్నారు, అక్రమం వచ్చు సక్రమం వచ్చు. ఇక రమ్రి, ఎవరికైనా అనుమానాలు ఉంటే ఏ వేదిక కంటే ఆ వేదికకు మేము రావడానికి సిద్ధం. మా దగ్గర ఉన్న ఆధారం మేము కొత్తగా సృష్టించిన ఆధారం కాదు, భారత ప్రభుత్వం దగ్గర ఉన్న ఆధారమే, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న ఆధారమే మేము తీసుకొచ్చి చూపిస్తాం. మేము గిరిజనులు నిన్నమో వచ్చినది కాదు, డెబ్బై ఆరులో వచ్చింది అసలే కాదు, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనాభా లెక్కల్లో ఉన్నాం. గిరిజనులుగా మేము లంబాడిలో నిన్న మొన్న వచ్చింది కానే కాదు. మమ్మల్ని అవమానిస్తున్నారు. ఎంత ఘోరంగా అంటే ఈ సమాజం మొత్తం కూడా మొత్తం వాళ్ళ సొమ్ము మీరే దోసుకు తింటున్నారట, అంటే ఒక రకమైనటువంటి భయంకరమైన అవమానానికి, అంటే అందరు కలిసి ఉన్నా లంబాడీలు ఎవరైనా కలిస్తే వాళ్ళ సొమ్ము మొత్తం మీరే తింటున్నాడు కదా, దాన్ని ఏం ఫీలింగ్ అనాలో తెలియదు కానీ మనసు చచ్చిపోతుంది, మనసు గాయపడుతుంది. ఈ జాతిలో పుట్టినందుకు అవమానపడుకుంటా మీరు ఇచ్చే అరకొర మొత్తం కూడా ఇవ్వట్లేదు. కష్టపడి చదువుకొని మా టాలెంట్ మీద మేము అడుగులు వేస్తుంటే మా మీద ఇన్ని కుట్రలు చేస్తానికి మీ వెనకాల నడుపుతున్న శక్తులకు హెచ్చరిక చేయదలుచుకున్నాం. వదిలిపెట్టం బిడ్డ, వదిలిపెట్టే సవాలే లేదు. పాతాళానికి తొక్కకపోతే లంబాడిల శక్తిని చూపించకపోతే లంబాడి బిడ్డలు మేము బతికి వేస్తే, పుట్టి వేస్తే, భవిష్యత్తులో ఉండడం వేస్తే. ఎందుకు చెప్తాం ఈ మాట? మేము అవమానాలు పడుతున్నాం. ఒకసారి రెండు సార్లు ఎవరు చూస్తారు మీకు? ఉత్తరం వచ్చి ఉత్తరం వచ్చి భూముల మీద పోతారు, రిజర్వేషన్ తీసేయాలంటారు. అసలు సుప్రీంకోర్టు కూడా ఏం రైట్స్ ఉన్నాయి? ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారమే ఈ గెజిట్ ఆమోదం జరిగినప్పుడు తీసేయడానికి సుప్రీంకోర్టుకు హైకోర్టుకు ఏమన్నా పవర్స్ ఉంటాయా? సుప్రీంకోర్టు ఆ కేసు హైకోర్టులో కొట్టేసిన తర్వాత మొత్తం ఇవన్నీ చూడకుంటేనే ఎట్లా తీసుకుంటుంది, అడ్మిట్ తీసుకుంటుంది? అంటే న్యాయ వ్యవస్థ కూడా మమ్మల్ని ఒక అన్రెస్ట్లో పంపించే పద్ధతిలో ఉంటే ఎవరు చెప్పుకోవాలి మేము? ఇటు పొలిటికల్ పార్టీస్ మాకు సపోర్ట్ లేకుండా న్యాయ వ్యవస్థలో కూడా మీరు అంటే మేము కోర్టులో మేము ఇంప్లీడ్ కావాలి. ఇంప్లీడ్ కావాలంటే ఇన్ని సంఘాలు మేము కూర్చున్నాం, లక్షల రూపాయలు సుప్రీంకోర్టు ఒకసారి ఢిల్లీ పోయి వస్తే లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఎవరు ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడిప్పుడే కదా మొట్టమొదటి జనరేషన్ మా జాతి చూస్తున్నటువంటి పరిస్థితి. మేము కాదు అని చెప్పడానికి మీ దగ్గర ఉన్న ఆధారం అంత తూత్పాలిసి ఆధారం. మేము అవుననేది ఆధారం ప్రభుత్వం దగ్గర ఉంది. ఈ ప్రభుత్వాలకు కూడా నేను గమని నేను డిమాండ్ చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రభుత్వం చాలా క్లియర్ గా లంబాడీలు గిరిజనులే అని చెప్పడానికి మీకు ఎంత సమయం కావాలో చెప్పండి. అవునా కాదా మీరు తేల్చి చెప్పండి, మేమేం బాధపడం. అయితే ఆ ఒడ్డు లేదా ఈ ఒడ్డు, చేతనైతే మేము కొట్లాడతాం, కాదంటే ఊరుకుంటాం. కానీ ఊరికే ఇక ఈ పెనుగులాట వద్దు మాకు. ఇక అయితేనేమో చెప్పేది మీరు కాదురా పోయి ఉండ్రి, మీరు జనరల్లో పోరు అంటే మేము మా మా శక్తి మేరకు మేము ఎట్లా పోరాటం చేయాలో చేసుకుంటాం. ఎస్, మీరు ఎస్టీలే గిరిజనులు అంటే మమ్మల్ని మీ సమానంగా గౌరవించండి, అందరికీ ఇస్తున్న మర్యాదలు మాకు సమానంగా మాకు కూడా గౌరవించండి. ఈ రాష్ట్రంలో మా జనాభా నలభై లక్షల మంది గిరిజనుల జనాభా ఉంటే ఆ జనాభా లెక్కలు కూడా మీ ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తా. ఇక జనాభా లెక్కలో అరవై ఐదు శాతం మనం ఉన్నాం, లంబాడిలో ఉన్నాం. అరవై ఐదు శాతం లంబాడిలో ఉండి వాళ్ళు ఏమంటారు, ఏ కమిషన్ వేసింది? ఒక జాతిని కలపాలంటే, తెగని కలపాలంటే కమిషన్ ఉండాలి కదా. ఎస్టీ కమిషన్ ఆమోదం పలికిందా అని. సార్ మీకు తెలవాలి, గూగుల్లో కొట్టే తెలుస్తుంది. డెబ్బై ఆరులో ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్ తీసినప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషనే ఏర్పాటు కాలే. ఇంకా ఏ కమిషన్ తోటి ఆమోదం వెళ్తుంది? గవర్నర్ గారికి రాష్ట్రపతి ఫోన్ చేస్తే చాలు. దాని తర్వాత ఆరు నెలల తర్వాత భారత పార్లమెంట్లో బిల్లు పెడితే అయిపోద్ది. ఇది ప్రొవిజన్ ఉంది రాష్ట్రపతి గారికి, తను ఏ తెగలనైనా తీసుకోవచ్చు, తీసేయచ్చు అన్న పవరు ఆరు నెలల వరకు ఆయన తీసుకున్న డిసిషన్ భారత పార్లమెంట్లో బిల్లు పడేంత వరకు ఉంటుంది అవకాశం. మాకు అన్ని రకాల అవకాశాలు ఉండి కూడా మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? దట్టు ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ఆనాడు మాకు ఈ అవకాశం కల్పించిందని మేము ఆనందం ఆనందపడుతున్నాం. ఇందిరమ్మ రాజ్యంలో మమ్మల్ని మా మీద ఈగ వాలకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఇందిరమ్మ రాజ్యం అని పేరు చెప్పుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారిది లేదా? ఎందుకు సోయం బాపురావు గారిని, తెల్లం వెంకట్రావు గారిని విచ్చలవిడిగా వదిలిపెడితే మీకు తెలియకుండా జరిగితే మా లంబాడి బిడ్డలు మరి గాజులు వేసుకొని చేతులు కరుచుకొని మీ పార్టీలో మా లంబాడి ప్రజాప్రతినిధులు మరి ఏం చేస్తున్నట్టు? వాళ్ళు కూడా ఏదో స్పందన ఇవ్వాలి కదా, ఏదో మాట మాట్లాడాలి కదా, బయటకు వచ్చి ఏదైనా ఏదో ఒక విషయం చెప్పాలి కదా. ఎందుకు మాట్లాడలేదు అంటే రాజకీయ ప్రయోజనం పొందే అవకాశం ఉన్నటువంటి అంశం కాబట్టి దీని ద్వారా ఏ పార్టీకి లాభం జరగాలి, ఏ పార్టీకి నష్టం చేయాలనో అంశం ముడిపడి ఉన్నది కాబట్టి ఈ సమస్యను మళ్ళీ తెర మీదకి తెచ్చి సుప్రీంకోర్టులో మా కేసును బంతిని వదిలిపెడితే ఊకుంటామా? ఊకునే ముచ్చటే లేదు. మా సంఘాలందరికీ నా రిక్వెస్ట్, జల్లికట్టు ఉద్యమంలో సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకంగా వస్తే లక్షల మంది రోడ్డెక్కిరు, సెలబ్రిటీస్, రాజకీయ నాయకులు అందరూ వచ్చేసారు. జల్లికట్టు ఉద్యమం నిర్వహించొద్దని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిస్తే మీరు ఎట్టడే జల్లికట్టు ఉద్యమాన్ని మీద వ్యతిరేకంగా తీర్పిస్తారని రోడ్డెక్కే ప్రజలు సుప్రీంకోర్టు మేము దీన్ని మళ్ళీ పరిశీలిస్తాం, జల్లికట్టు ఉద్యమం జాగ్రత్త చేసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టుకి దిగి వచ్చినటువంటి పరిస్థితి. ఇది ప్రజా చైతన్యం ఒకవైపు, ఒకవైపు ప్రజా చైతన్యం, రెండోవైపు న్యాయ పోరాటం. ఈ ప్రజా చైతన్యాన్ని మనం తీసుకురాకపోతే అన్ని రాజకీయ పార్టీలు మనతో ఆడుకుంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక కమ్యూనిటీలో ఒకటి ముస్లిం, రెండు ముదిరాజు, మూడోది లంబాడి బిడ్డలు. ఈ రాష్ట్రం మొత్తంలో మొన్న చేసినటువంటి కులగణనలో మనకు వచ్చినటువంటి రిపోర్టు మూడో స్థానంలో లంబాడీలు ఉండేసరికి భవిష్యత్తు లంబాడీలు ఇంటి పేరే నాయకు, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఉండదు, ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తు ఏ రకంలో లంబాడీలు అనే ఒక భయము పాలక వర్గాలకు ఉండొచ్చు, పార్టీలకు ఉండొచ్చు. ఆ భయంతో మన మధ్యన పంచాయతీ పెడుతున్నారు. మనము గిరిజన తెగలందరికీ రక్షణ కవచం, లంబాడీలు లేకపోతే గిరిజన తెగలకు రక్షణ లేదు, ఇది వాస్తవం.
మనం మిగతా ముప్పై రెండు తెగలకు రక్షణ కవచంగా ఉండాల్సిన మనం అందుకనే ఓపికతో ఉన్నాం. ఈ తెగల మధ్యన పంచాయతీ పెట్టి లాభం పడాలని రాజకీయం చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా మనం హెచ్చరించక తప్పదు. ఒక ఉమ్మడిగా ఒక జేఏసీని, ఒక న్యూట్రల్ పర్సన్ పెట్టుకొని అవసరమైతే జిల్లా జిల్లాలు మొత్తం బస్సు యాత్రలు చేసుకుంటా, చలో హైదరాబాద్ ప్రదర్శన చేసుకుంటా, ఒకవైపు ఈ ప్రజా చైతన్యం, ఇంకోవైపు న్యాయ పోరాటం. దీనికి మీ యొక్క అభిప్రాయాన్ని, మీ యొక్క ఆలోచనను, మీ యొక్క భాగస్వామ్యాన్ని మనస్ఫూర్తిగానే ఇస్తారని, దీనికి సంబంధించిన ఏ రకమైనటువంటి అంశాలు వచ్చినా భవిష్యత్తులో మనందరం కలిసి ఇదే పద్ధతుల్లో ఎదుర్కోవడానికి జాగ్రత్తగా ఉండాలని ముఖ్యమంత్రి గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి వాళ్ళను పార్టీపరమైనటువంటి చర్యలు ఏమన్నా తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. గిరిజన తెగల మధ్యన పంచాయతీ పెడితే మళ్ళీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఈ జాతర మధ్యన జరిగితే పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఈ సమావేశంలో మనకు సంబంధించిన గొప్ప విషయాలు ఏమైనా ఉంటే మన ఈ జాతి ప్రజలకు, మన తెగలకు సంబంధించిన తోటి సోదరులకు కూడా చెప్పాలి. దీంట్లో ఇంకొక ముఖ్యమైన విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా చెప్పకపోతే దాచుకోవాలనుకుంటున్నా, కానీ తప్పట్లేదు, చెప్పకపోతే కూడా నష్టం జరుగుతుంది. లోకూర్ కమిషన్ ఒక అద్భుతమైన నివేదిక ఇచ్చింది నైన్టీన్ సిక్స్టీ నైన్లో. లోకూర్ కమిషన్ నివేదిక ఇచ్చినప్పుడు రాజ్ గోండ్లు అనేటోళ్ళు ఎస్టీలు ఏ ఈ దేశంలో ఎక్కడ కూడా లేరు, ఒక తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో తప్ప. ఆ రాజ్ గోండ్కి సంబంధించిన ఆయనే సోయం బాబురావు. సోయం బాబురావు సోయం బాబురావు అనే వ్యక్తి రాజ్గోండు. రాజ్గోండు ఏ రాష్ట్రంలో ఎస్టీలుగా ఉన్నదో చెప్పమను. మేము లంబాడిలో నాలుగైదు రాష్ట్రాల్లో ఎస్టీలుగా ఉన్నట్టు మేము చూపిస్తాం. ఇంకా ఇంకో విషయం చెప్పాలి నేను. ఎంత దుర్మార్గం అంటే, ఎస్ ఈ గిరిజన తెగల మధ్యన అసమానతలు అసమానతలు ఉన్న మాట వాస్తవం నేను ఒప్పుకుంటున్నా. దీంట్లో ఎక్కువ తెలుగు వాడు ఎక్కువ తినొచ్చు, తెలుగు తక్కువ పాపం వెనకబడవచ్చు. అది మా తమ్ముడు అన్నైనా నేనైనా మా తమ్ముడైనా. నేను తెలుగు వాళ్ళని, నేను బీటెక్ చేసినా మా తమ్ముడు తెలుగు తక్కువ, చదువు రాదు, జ్ఞానం లేదు, వాడు టెన్త్ పాస్ అయ్యి వ్యవసాయం చేస్తుండు. వాడు ఆగమైతే నేను చూస్తూ ఊరుకోను, వాడిని కూడా బయటికి తీసుకురావాలని చూస్తా. ఇది మా నేచర్, ఇది మా కమ్యూనిటీ నేచర్. మా సేవలాల్ మహారాజ్ చెప్పిండు, బుకేజీ రచనే దానిగాలో తర్సే రచన పాణి దేవుడు మా సేవలాల్ మహారాజ్ ఆకలిలోనికి అన్నం పెట్టమన్నాడు, దూపైతే నీళ్ళు ఇవ్వమన్నాడు. ఈ ఈ ఈ లెక్కలు కూడా చూస్తే, ఈ గిరిజన తెగలకు సంబంధించిన నలభై లక్షల మంది లెక్కలు చూస్తే ఉద్యోగాలు అత్యధికంగా ఉద్యోగాలు పొందుతున్న కమ్యూనిటీ మన తెగల్లో ఎరకల కమ్యూనిటీ నెంబర్ వన్ స్థానంలో ఉంది.
ఎరక కమ్యూనిటీ. నెంబర్ టూ గోండ్లు ఉన్నారు, నెంబర్ త్రీ లంబాడీలు ఉన్నారు. మన జనా జనాభా దామాష ప్రకారం లేము ఉద్యోగాల్లో. మరి మనమే ఎందుకు ఎక్కువ కనబడతాం అంటే మనం ముప్పై లక్షల మంది, మొత్తం కలిపితే పది లక్షల మంది. ఈ ముప్పై లక్షల మందికి సరిపడే ఉద్యోగాలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో లేవు అనేది మీకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఇంకొక విషయం, ఇంకొక చాలా ముఖ్యమైన విషయం, తోట్లు పరదాలు నాయకుల సొమ్ము మొత్తం కూడా రాజగోండ్లు తింటున్న మాట వాస్తవం కాదా? ఎక్కడికంటే అక్కడికి నేను చర్చకు రెడీ, అన్ని ఆధారాలతో సహా తీసుకొస్తా. అదే గోండుగూడెంలో కూర్చున్నామా, నాయకోడుగూడెంలో కూర్చున్నా కూర్చున్నాం, తెలుసుకుందాం. ఇప్పటిదాకా ఇప్పటికి కూడా వాళ్ళని అన్యాయం చేసి అన్యాయం చేసి తోటలను, నాయకోళ్లను, పరదాలను అన్యాయం చేసి వాళ్ళ సొమ్ము మొత్తం కూడా, వాళ్ళకు కావాల్సిన వాటా మొత్తం కూడా వాళ్ళు లాక్కొని తింటుంటే వాళ్ళ మీద మాట వాళ్ళ వాళ్ళకు అన్యాయం చేస్తున్న వాళ్ళ గురించి ఒక్కనాడని మాట్లాడని మీరు, నేను ఆనాడే చెప్పిన ఈ పంచాయతీ వస్తున్నప్పుడు ఈ పెద్ద పంచాయతీ పెడుతున్న కుట్రదారులను మనం గమనించండి, మనకు పెద్ద ప్రమాదం రాబోతుందని. ఆ ప్రమాదం ఏంది? జియో నెంబర్ త్రీ. ఇంకోసారి కూడా వచ్చింది, ఇంకోసారి పంచాయతీ వస్తుంది. ఈ పంచాయతీ రావడానికి ఇంకో పెద్ద ప్రమాదం ఈ గిరిజన తెగలు రాబోతుంది. అదేందో మనం పసిగట్టకపోతే ఈ తెగల మధ్యన పంచాయతీ క్రియేట్ చేసి వాళ్ళు లాభం చేసుకొని ఒకవైపు కగారు పేరు మీద మొత్తం ఆదివాసులను ప్రాణాలను మొత్తం నష్టం చేస్తుంటే దాని మీద మాట్లాడని వీళ్ళు, మొత్తం మన సంపదను దోచుకొని పోతుంటే మాట్లాడని వీళ్ళు, ఏజెన్సీ ప్రాంతంలో మనకు రావాల్సిన వాటా మీద మాట్లాడని వీళ్ళు, లంబాడీని మొత్తం దోచుకోతున్నట్టుగా ఒక ప్రాపగండం చేసి ఎవరో వేసినటువంటి క్లచ్లో వీళ్ళు పడి మనందరినీ కన్ఫ్యూజన్లో పెట్టి అండర్స్లో పంపించే ప్రయత్నం కుట్ర చేస్తున్న వాళ్ళకు హెచ్చరించక తప్పదు. ఇది మాత్రం మానుకోండి. సుప్రీంకోర్టులో మేము ఎట్లా కాపాడుకోవాలి మా జాతిని? రిజర్వేషన్లో మా లంబాడి జాతి ఎస్టీ రిజర్వేషన్ నుంచి ఎట్లా పోకుండా పోకుండా చూడాలనో మాకు తెలుసు బిడ్డ. మీ తాతల తరం కూడా కాదు, రాసి పెట్టుకోండి. ఈ జాతిని ఎస్టీ నుంచి తీసే శక్తి ధైర్యం ఎవరికి లేదని కూడా ఈ సందర్భంగా హెచ్చరికను జారీ చేస్తూ ఎట్లా కాపాడాలో ఒకటి తెలుసు, దానికి ముందు పోదాం. ఈ సమాజానికి మీ ద్వారా అందరి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి సమావేశం ఒక పిలుపు, ఆ జాతిని ఎత్తుకొని ఇది వర్గాలకు, కులాలకు, తెగలకు మన పంచాయతీ ఏముంటే మనం ఇంట్లో తీసుకుందాం, కానీ పిలుపునిచ్చినప్పుడు అందుకొని గొప్పగా తీసుకోపోవాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క నాకు సంబంధించిన నేను తీసినటువంటి అంశాల మీద మీ ముందు ఇచ్చినటువంటి అంశాల్లో ఏదైనా మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కూడా నాకు చెప్పొచ్చు, నేను కరెక్షన్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.